రాయదుర్గం పట్టణంలో వాహనమిత్ర ప్రారంభం సందర్భంగా ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ఆటో నడిపారు. శనివారం ఉదయం శాంతినగర్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి ఆటో డ్రైవర్లతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఖాకీ యూనిఫామ్ ధరించి స్వయంగా తేరు బజార్ వద్ద సభాస్థలి వరకు ఆయనే స్వయంగా డ్రైవింగ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆటో డ్రైవర్లకు నేడు పదహైదు వేల రూపాయలు జమ చేసిందని తెలిపారు. Motor vehicle inspector Vishwanath Reddy, municipal commissioner Diwakar Reddy, market yard chairman Godiselapalli Hanumanthareddy, B J P నియోజకవర్గ ఇన్ఛార్జ్ హీరోజీరావు, ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగల్లి రాజుతో కలిసి లబ్ధిదారులైన ఆటో డ్రైవర్లకు మెగా చెక్కును అందజేశారు. వీటిని ఆటో డ్రైవర్లు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఎన్టీఆర్ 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 గారి నాయకత్వం, కాలువ శ్రీనివాస్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మిత్రులకు ఇబ్బంది పడతారని గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అరకొరగా ఆటో డ్రైవర్లకు ఇచ్చిన పదివేల రూపాయల సాయానికి తోడు ఈరోజు పదహైదు వేల రూపాయలు పెంచి డబ్బులు ఇస్తా ఉన్నాం. గతంలో వైసీపీ పరిపాలనా కాలంలో రాష్ట్రంలో రెండు లక్షల అరవై ఒక్క వేల దాదాపు మూడు లక్షల పైచిలుకు మందికి ఇస్తా ఉన్నాం. వాళ్ళు రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఇస్తే మనం నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నాం. అంటే ఎంత ఎక్కువ మందికి సహాయం చేయాలని మానవతా దృక్పథంతో ఆలోచన చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారైతే నిబంధనలు పేరు చెప్పి ఎంతగా లబ్ధిదారులను తగ్గించాలని చూసిన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వాన్ని మనం చూసాం.
పది లక్షల కోట్ల రూపాయల అప్పులుంటే చంద్రబాబు నాయుడు గారు ఎట్లా పరిపాలన చేస్తారని అందరూ ఆందోళన చెందారు. జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు పదహైదో తేదీ, ఇరవై తేదీ ఇచ్చి వచ్చినా బ్యాంకుల ఈఎంఐలు కట్టుకోలేని పరిస్థితి. ఏదైతేనే ఉద్యోగులకు జీతాలు ఇస్తా ఉన్నాం, పెన్షన్లు ఇస్తా ఉన్నాం. దాదాపు అరవై మూడు లక్షల తొంభై వేల మందికి సామాజిక పెన్షన్లు కూడా ప్రతి నెల టంచనుగా ఇస్తా ఉన్నాం. ఆ మొత్తం ఒకటో తేదీ ఆదివారం అయితే ముప్పై తేదీ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.